కన్నడ నటి త్రినయని సీరియల్ ఫేమ్ పవిత్ర జయరాం అకాల మరణం అయితే గనక ప్రేక్షకులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. అద్భుతమైన నటనతో ఎంతో భవిష్యత్తు ఉన్న ఆమె చిన్న వయసులోనే తిరిగిరాని లోకాలకు తరలిపోవడం అందరినీ కలిచివేసింది. కర్ణాటకకు చెందిన పవిత్ర జయరాం హైదరాబాద్లో ఉంటూ పలు తెలుగు సీరియల్స్లో నటిస్తోంది. ఇటీవల ఆమె తన స్వగ్రామానికి వెళ్ళింది. మే 12వ తేదీ తిరిగి హైదరాబాద్కు వస్తుండగా మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సేరిపల్లి గ్రామం వద్ద పవిత్ర ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టింది. ఇంతలో కుడివైపు నుంచి వనపర్తి నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సును కారు ఢీకొట్టడంతో ప్రమాద తీవ్రత మరింత పెరిగింది. ఈ ఘటనలో పవిత్ర జయరాం ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఆమె తీరని కోరిక విషయం ఇప్పుడు మీడియాలో వైరల్ అవుతోంది. వివరాల్లోకి వెళితే త్రినయని సీరియల్లో లేడీ విలన్గా అద్భుతమైన నటన చూపిన పవిత్ర జయరాం నిజ జీవితంలో చాలా సాఫ్ట్ అంటున్నారు. ఆ విషయాన్ని ఆమె పలు ఇంటర్వ్యూలో చెప్పారు. రోడ్డు ప్రమాదంలో మరణించడానికి ముందు పవిత్ర ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన అంశాలను పంచుకున్నారు. తెలుగువారే కాదు, కర్ణాటకలోనూ అందరూ తనను తిలోత్తమనే పిలుస్తారని చెప్పారు. ఇండస్ట్రీలో అడుగు పెడతాను, ఓ నటిని అవుతానని తాను ఎప్పుడూ అనుకోలేదని, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు నోట్లోకి నాలుగు వేళ్లు వెళితే చాలన్న ఆలోచనే తనను ఈ వైపు నడిపించాయని పవిత్ర అన్నారు. అయితే దర్శకత్వం అంటే తనకు చాలా ఇష్టమని, తొలుత అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ స్టార్ట్ చేసి నటిగా మారానని, పాటలను డైరెక్ట్ చేయడం ప్రారంభించారని ఆమె తెలిపారు. యాక్టింగ్ రాకపోతే డైరెక్టర్లు తిట్టేవారు, కానీ రాను రాను కష్టం అంతా నేర్చుకున్నానని పవిత్ర గుర్తు చేశారు. కొన్ని సమస్యలను ఎదుర్కోలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నానని, ఆ సమయంలో అమ్మ తనకు ధైర్యం చెప్పారని చెప్పారు. ఇక కష్టంలో ఉన్న వారికి చేతనైనంత సాయం చేస్తే దానికి డబ్బులు మనకు తిరిగి వస్తుందని తాను నమ్ముతానని, పిల్లలకు కూడా అదే చెప్పానని పవిత్ర వెల్లడించారు. అయితే త్రినయని సీరియల్ తనకు దేవుడిచ్చిన వరమని, 1000 ఎపిసోడ్స్ క్రాస్ చేసినా అది టాప్లో కొనసాగుతుందన్నారు. ఇక డైరెక్టర్ పవిత్ర జయరాం అనే పేరు తెచ్చుకోవాలనేది తన కల అని ఆమె తెలిపారు. మిమ్మల్ని మీరు నమ్ముకొని ముందుకు వెళితే ఏదైనా సాధ్యమేనని, ఓడిపోతే గుణపాఠంగా చూసి గెలిస్తే అచీవ్మెంట్ అవుతుందన్నారు. కన్నడ, తెలుగు ఇండస్ట్రీలకు జీవితంలో ఎప్పుడూ తాను రుణపడి ఉంటానని పవిత్ర చెప్పారు.